ఉమ్మడి నల్గొండ జిల్లా బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో నల్గొండ కలెక్టరేట్ వద్ద రైతు సత్యాగ్రహ దీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, కాసం వెంకటేశ్వర్లతో పాటు మూడు జిల్లాల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ కాలువ చివరి భూములకు నీరు అందని కారణంగా ఎండిపోయిన పొలాలకు ఎకరాకు ముప్పై వేల చొప్పున పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. అన్ని రకాల వ్యవసాయ పనిముట్లను సబ్సిడీ ధరకు రైతులకు అందించాలని కోరారు. వరి కోతలు మొదలైనందున సత్వరమే ఐకేపీ సెంటర్లు ప్రారంభించి సకాలంలో ధాన్యం కొనుగోలు చేయాలని కూడా డిమాండ్ చేశారు.
ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మరి అధికారంలోకి రాకముందుకు అనేక మరి బోనస్ను దొడ్డు ఐదు వందల రూపాయల బోనస్ను
రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా? భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి
యొక్క రైతు సత్యాగ్రహాన్ని
రైతు భరోసా నిధులు వెంటనే రైతుల యొక్క అకౌంట్లో జమ చేయి, రుణమాఫీ యొక్క డబ్బులను రైతులందరికీ కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ధాన్యం కొనుగోలు కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేయాలి. అందుకోసం వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, సన్న దొడ్డు అనే యొక్క తేడా లేకుండా మరి ధాన్యానికి అందరికీ కూడా బోనస్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రతి ఎకరా పంటకి ముప్పై వేల రూపాయలు రైతుకు చెల్లించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అంతే తప్ప ఇప్పటికైనా రైతుల గురించి ఆలోచన చేయకుంటే అదే రకంగా ముందలికి పోతే రాబోయే కాలంలో ప్రజాక్షేత్రంలో మీ పైన అసహించుకునేటువంటి స్థాయి ఇప్పటికే వచ్చింది. ఇంకా దానికంటే ఎక్కువ ఏదన్నా ఉంటే ఆ స్థాయి రేపు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.